హాయ్ అండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళల్లో ఎక్కువగా ఉత్సాహంగా కనిపించేవాళ్ళు, ఎక్కువ ఎదిరించేవాళ్ళు, ఎక్కువ గొడవల్లో దిగేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు, ఎవరన్నా కనిపిస్తున్నారు అంటే young ladies around 40 years వాళ్ళల్లో భూమా అఖిలప్రియ బాగా కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. గతంలో మనం ఒకసారి వార్తల్లో చాలా బాగా వైరల్ అయిపోయింది, చాలా హల్చల్ చేసింది మీడియా, తెలుగు మీడియా. ఏంటంటే టీఆర్ఎస్కి చెందిన కొంతమంది బిజినెస్ మెన్లను కిడ్నాప్ చేసింది, తీసుకెళ్ళిందని, తర్వాత అరెస్ట్ అయింది, కొన్నాళ్ళు జైల్లో ఉన్నది. తర్వాత ఇట్లా చాలా గొడవలు అయినాయి చాలా. అప్పుడే అసలు ఈ అమ్మాయిని చూస్తే అమ్మ నాకైతే చాలా భయం ఉండో ఇట్లాంటి వాళ్ళని చూస్తే, అందుకని నేను కూడా చాలా భయపడ్డాను, ఏంటి ఇలా కూడా ఉంటారా అని. ఎందుకంటే మనం చాలాసార్లు చూసాము, ఫరా అనే అమ్మాయి అనే ఆవిడ లేడీ డాన్ ఉండేది హైదరాబాద్లో. ఆవిడని చూసి ఆవిడ గురించి వింటూ, నేను చూడలేదులేండి అమ్మాయిని, ఆవిడ్ని, కానీ ఆవిడ గురించి బాగా వింటూ ఉండేవాళ్ళం. ఆవిడ ఏంటంటే ఓల్డ్ సిటీలో ఉంటూ ఉండేదన్నమాట. తర్వాత గుజరాత్లో సోను డంగర్ అనే ఆవిడ కూడా ఉండేదన్నమాట. ఇట్లాగే లేడీ డాన్స్లో చెబుతున్నాను. డాన్ అంటే ఎందుకు చెబుతున్నాను అంటే ధైర్య సాహసాల గురించి చెప్తున్నాను, అంతేగాని ఈ భూమా అఖిల ప్రియదో లేడీ డాన్ అని నేను చెప్పటం లేదండి. అయితే తర్వాత విజయలక్ష్మి దుండిగల్ లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ నుంచి అక్కడి నుంచి అక్కడ కూడా ఒక ఆవిడ ఇలాంటిదే పౌరుషవంతురాలు, చాలా ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి టైపులో వీళ్ళందరూ కూడాను చాలా రణరంగంలోకి విజృంభించేస్తారు. ఒక్కసారి ఒక్క ఉదుటులో ఒక్కసారి రణరంగంలోకి దూకేస్తారనమాట వీళ్ళందరూ కూడా. ఇట్లాంటి వాళ్ళల్లో భూమా అఖిల ప్రియ మాత్రము ముందు లైన్లోనే ఉంటుంది. అంటే వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు ఇప్పుడు. ఆ విజయలక్ష్మి కావచ్చు, లేకపోతే ఆ ఫరా కావచ్చు, లేకపోతే ఆవిడ సోను డంగర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వెనక సీటు తీసేసుకున్నారు, ఇప్పుడు back seat తీసేసుకున్నారు. ఈవిడ మాత్రము ఫ్రంట్ సీట్లోనే ఉంది. బహుశా ఇంకొక 4 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్ అంటే టీడీపీ కూటమిలో ఉంటుంది కాబట్టి, ఈ కూటమే ఉంటుంది కాబట్టి 4 ఏళ్ళు బహుశా ఈవిడ కూడా చాలా అత్యంత ఉత్సాహకరంగా ఉంటుంది. అయితే తన మీద ఏదో ఒక రకమైన ఒక వార్త సాక్షి పత్రిక రాసిందిట. ఏమని అంటే అక్కడ చికెన్ వ్యాపారస్తుల దగ్గర కమిషన్ తీసుకుంటున్నది ఈవిడ, కాబట్టి ఇది ఇట్లానే ఇట్లా ఏవో దానికి సంబంధించి చికెన్ వ్యాపారస్తుల దగ్గర కమిషన్ తీసుకునే దాని గురించి ఈవిడ వెళ్ళింది. తన హెంచ్మెన్ తన వాళ్ళతో తన మనుషులతో వెళ్ళిపోయింది కర్నూలులో సాక్షి ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ ఏవో ఒక సాక్షి పేపర్లు తగలబెట్టడం. సరే, అంటే ఏంటంటే ఏదన్నా ఎవరి మీదన్నా నిరసన చేయాలి మీడియా మీద అంటే ఇంతే కదా, చేసేది ఇంతే కదా. అయితే ఈవిడ కూడా నువ్వు ఏం చేసిందంటే వాళ్ళందరినీ హెంచ్మెన్ని తీసుకుపోయి, అదే వాళ్ళ మనుషులు తీసుకుపోయి మొత్తం అక్కడ ఉన్నదంతా బాగా అక్కడ ఆగం అల్లరి చేసి గందరగోళం చేసి ఒక రకమైన ఒక సీను సృష్టించి ఆవిడ మొత్తానికి చాలా మంచిగా ఒక రోజంతా నిన్ననే జరిగింది, ఒక రోజంతా కూడాను వార్తల్లో నలిగిపోయింది, వార్తల్లో చాలా చాలా ఎక్కువైంది. ఎందుకంటే అప్పుడప్పుడు కూడానండి పాపం ఇట్లాంటి వాళ్ళు ఏదో వెనకబడిపోయారు, వీళ్ళ మాటలు వాళ్ళ పేర్లేం వినిపించటం లేదు, రాజకీయాల్లో యాక్టివ్గా లేరా అని అధినాయకత్వం అనుకోకూడదు కదండి. అందుకని ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. జెండర్తో ఏం సంబంధం లేదండి, మనకి బయాస్ వద్దు, జెండర్ అనే బయాస్ మనకొద్దు, కానీ ఇట్లా చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి అలా చేస్తూ ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ ఆడవాళ్ళకి ఇట్లాంటి, ఎందుకంటే ఆడవాళ్ళు శరీరం ఏంటంటే మగవాళ్ళ శరీరం లాగా దారుఢ్యంగా ఉండదన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉండదన్నమాట. ఎందుకు అంటే సరే ఆడవాళ్ళ భయం, వీళ్ళ శరీరతత్వం వేరు, మగవాళ్ళ శరీరతత్వం వేరు. కాబట్టి ఏంటంటే ఇవి ఇప్పుడు ఈ 40 సంవత్సరాల తర్వాత శరీరంలో ఉన్న అన్న అంతా కూడాను డెటీరియరేట్ అవుతుంది కాబట్టి ఈ లేడీ డాన్స్ అట్లాగే అందుకే వెనకబడ్డారు. అంటే వాళ్ళకి మానసికంగా ఎంత శక్తివంతులుగా ఉన్నారో అంతే శక్తి ఉంటుంది, కానీ శరీరం దానికి సహకరించదు కాబట్టి వాళ్ళందరూ వెనకబడిపోయారనమాట. కానీ ఏంటంటే ఈవిడ మరి ఇంకొక 4 సంవత్సరాలు ఇట్లాగే చాలా ఉధృతంగా చాలా ఫైటింగ్ చేసేసి చివరికి కొంచెం వెనక సీటు తీసుకుంటుందేమో, back seat తీసుకుంటుందేమో అని నా అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆవిడ ఆధారాలు చూపించండి, ఆధారాలు చూపించండి అని అక్కడ సాక్షి వాళ్ళని అడిగింది, ఆ గొడవలో అడిగింది కాబట్టి మరి సాక్షి వాళ్ళు ఏమి ఆధారాలు చూపిస్తారో ఏంటో అనేది మనకి రాబోయే కాలంలో తెలుస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, love you all, bye.